మామూలుగానే రాజకీయ నాయకులు అంటే ఊహాజనిత విషయాలు గొప్పలు కుప్పలు కుప్పలుగా చెప్పుకుంటూ పోతారు. అది వాళ్ళ లక్షణం కాబట్టి మనము పెద్ద సీరియస్గా తీసుకోము. కానీ కొన్నిసార్లు కొందరు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు చూస్తే నిజంగానే మనకు గనక కొన్ని అంశాల మీద అవగాహన ఉంటే కొందరు రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు చూస్తే పిచ్చెక్కిపోతుంది. తాజాగా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి అదేదో ఒక ముస్లింలతో మైనార్టీలతో ఒక సమావేశంలో చంద్రబాబు గారు మాట్లాడిన ఒక వీడియో చూసిన తర్వాత నాకు నిజంగానే పిచ్చెక్కిపోయింది. రాజకీయ నాయకులు అబద్ధాలు చెబుతారేమో, కానీ ఈ స్థాయిలోనా? అయ్యో బాబోయ్! అసలు ఫస్ట్ ఆ వీడియో చూడండి.
హైదరాబాద్ లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడూ ఒకటి చెప్పేవాడిని, హైదరాబాద్కి ఎవరు వచ్చినా నేరుగా పోయి ఓల్డ్ సిటీలో షాపింగ్ చేసే విధంగా పెరల్స్ ని ప్రమోట్ చేసింది కూడా తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్ బిర్యానీని కూడా ప్రమోట్ చేశాం. ప్రపంచం మొత్తం హైదరాబాద్ బిర్యానీ అంటే దానికి ఒక చామ్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంకో
ఈ వీడియో విన్న తర్వాత ఏమంట మూడు విషయాలు. హైదరాబాద్లో ముస్లిమ్స్ని కోటీశ్వర్లు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు. హైదరాబాద్ బిర్యానీని ఫేమస్ చేసిన వ్యక్తిని నేను అన్నారు. హైదరాబాద్లో పాత ఓల్డ్ సిటీలో పెరల్స్ని ప్రమోట్ చేసి ప్రపంచవ్యాప్తం చేసినటువంటి వ్యక్తిని నేను అన్నారు. హైదరాబాదులో ముస్లింలను కోటీశ్వర్లను చేసిన చరిత్ర చంద్రబాబు గారా? హైదరాబాదు చివరి నవాబ్ ఎవరైతే ఉంటారో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, ప్రపంచ ధనవంతుల్లో ఆయన ఒకరు అప్పటికే. అసలు హైదరాబాద్ ముస్లింలకి, హైదరాబాద్ నవాబులకి శతాబ్దాల కిందటే ఒక చరిత్ర ఉంది. ఆర్థికంగా వాళ్ళు సుసంపన్నమైనటువంటి వ్యక్తులు వాళ్ళు, ఆ సామ్రాజ్యమైన వాళ్ళైనా అప్పుడు భారతదేశంలోనే సుసంపన్న రాష్ట్రం ఏదంటే హైదరాబాద్. ఆ పాలకులు ఆ ముస్లింలను చంద్రబాబు సార్ కొత్తగా కోటీశ్వర్లు చేసేది ఏందో నాకు అర్థం కావట్లే బేసిక్గా. ఇంకో మాట ఏమన్నారు, హైదరాబాద్ బిర్యానీని ఫేమస్ చేసిందా? అబ్బా, హైదరాబాద్ బిర్యానీ మొఘలులు పర్షియన్లు ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యి అప్పుడే కుతుబ్ షాహీ కాలంలోనే ఈ హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ అయింది. తర్వాత నిజాం కాలం వచ్చేసరికి మరింత మరింత ఫేమస్ అయ్యి 19వ శతాబ్దం వచ్చేసరికి సౌత్ ఏషియాలోనే హైదరాబాద్ సాంస్కృతిక కేంద్రంగా ప్రసిద్ధి. హైదరాబాద్ బిర్యానీకి అప్పుడు ప్రపంచ పటంలో స్థానం ఉంది. 19వ శతాబ్దానికే సౌత్ ఏషియాకే ఫేమస్ హైదరాబాదు కేంద్రంగా.
బిర్యానీ అప్పుడే ఫేమస్, కుతుబ్ షాహీ కాలంలోనే ఉంది ఇది. 16వ శతాబ్దం కంటే ఇంకా ముందే ఉంది. చంద్రబాబు సార్ హైదరాబాద్ బిర్యానీని ఫేమస్ చేయడం ఏంటి? ఇంకొకటి బాబోయ్, పెరల్స్ని ప్రమోట్ చేసిన వ్యక్తిని నేను. పెరల్సా 1591లో చార్మినార్ కట్టేటప్పుడు మొదలైనప్పుడు ఆ చుట్టూ పెరల్స్ అమ్మేవాళ్ళు. హైదరాబాద్ చరిత్ర పుస్తకాల్లో చదవండి, కాసింత టైం ఉంటే, చరిత్ర తెలుసుకోవడం తప్పేం లేదు. ఆ చుట్టూ పెరల్స్ అమ్మేవాళ్ళు. తర్వాత నిజాం పాలన స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి పెరల్స్ మీద ఇంకా బాగా ఎక్కువ మక్కువ ఉండి వాళ్ళు ఇరాన్ నుంచి, జపాన్ నుండి, చైనా నుండి పెరల్స్ను ఇంపోర్ట్ చేసి దీన్ని ఒక ట్రేడ్ బిజినెస్గా మార్చేశారు. అయ్య బాబోయ్, సిటీ ఆఫ్ పెరల్స్ అనేది ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అండి. సిటీ ఆఫ్ పెరల్స్ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ హైదరాబాద్ను. సిటీ ఆఫ్ పెరల్స్ అనే పేరు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చింది? 18వ శతాబ్దంలో వచ్చింది. 18, 19వ శతాబ్దంలోనే హైదరాబాద్ను సిటీ ఆఫ్ పెరల్స్ అని పిలుస్తారు. నిజాం కాలం, ఆ ఫస్ట్ నిజాం ప్రభువులే ఇరాను, చైనా, జపాన్ నుండి తెప్పించేవాళ్ళు పెరల్స్. అప్పటికే అది పెద్ద బిజినెస్ అది ఇక్కడ. చంద్రబాబు గారేమో 95లో ముఖ్యమంత్రి అయ్యి 2004 వరకు మాత్రమే ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్తో సంబంధం ఉండి పాలకుడుగా హైదరాబాద్ బిర్యానీ ప్రమోట్ చేశాను అంటే కుతుబ్ షాహీ కాలం నుంచి ఉన్నది వాళ్ళు ఎక్కడికి పోయారు? అసలు నిజాం ప్రభువులు ఎక్కడికి పోయారు? పెరల్స్ సారు ప్రమోట్ చేశారంటే మరి సిటీ ఆఫ్ పెరల్స్ అనే పేరు ఎప్పుడు వచ్చా? ఏ శతాబ్దంలో వచ్చా? ఏంటి ఇదంతా సార్ బాబోయ్? హైదరాబాద్ ముస్లిమ్స్లను ధనవంతులు చేసిండ్రా. ఎంత ధనవంతులు వాళ్ళు, ఎంత సంపన్న వ్యక్తులు వాళ్ళు. ఇవన్నీ నిజంగానే కాయిన్కు ఒక సైడే చూపించే వాళ్ళు ఉంటే ఎంతమంది నిజమని చెప్పి నమ్మే పరిస్థితి వస్తుందో భవిష్యత్తులో కూడా. అసలు ఇంక మొత్తం హైదరాబాద్ చరిత్రనే మార్చేసేటట్లేరు చంద్రబాబు సార్. ఇప్పటి వరకు హైదరాబాద్ నేనే కట్టి, సైబరాబాద్ నేనే కట్టి అంటూ వస్తుండే. ఇప్పుడు ఏకంగా హైదరాబాదు చారిత్రాత్మకమైనటువంటి హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్గా ఉన్నటువంటి విషయాలను కూడా చంద్రబాబు సార్ తన అకౌంట్లో వేసుకుంటున్నారు. పెరల్సు, బిర్యానీ, హైదరాబాద్ నవాబులు వీళ్ళందరూ ఫేమస్. ఇవన్నీ చంద్రబాబు సార్ నా వల్లే అంటున్నారు. నిజంగా పిచ్చెక్కిపోయింది వీడియో చూసి. నిజంగా సప్పట్లు కొడుతున్నారు కొందరు. అసలు ఎందుకు సప్పట్లు కొడుతున్నారో, మొహమాట పడి సప్పట్లు కొడతారా, వీళ్ళకి ఏమన్నా తెలుసా, లేకుంటే మినిమం బేసిక్ కూడా తెలియదా? నిజంగానే హైదరాబాద్ బిర్యానీ ఈ మధ్యకాలంలో వచ్చింది అనుకుంటున్నారా? అక్కడ పెరల్స్ ఈ మధ్యకాలం చార్మినార్ నిర్మాణం స్టార్ట్ అయినప్పుడే ఉన్నాయి మాస్టర్, అక్కడ పెరల్స్ అమ్ముతూ ఉండి.
తర్వాత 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 పెద్ద ట్రేడ్ అయిపోయింది. ఎంత కాన్ఫిడెంట్గా చంద్రబాబు సార్ నిజంగా మనము సీఎం సార్ని, చంద్రబాబు సార్ని అప్రిషియేట్ చేయాల్సింది ఎక్కడ అంటే, తాను చెబుతున్న దానికి తనకు సంబంధం లేదు అని తెలిసినా కూడా ఆ కాన్ఫిడెంట్గా చెప్తారు చూడండి. తెలియని వాళ్ళు చూస్తే నిజమేనేమో అనుకుంటారు. వాళ్ళ పత్రికలు ఎటు, వాళ్ళ టీవీ ఛానళ్ళు వాళ్ళని బ్రహ్మాండంగా ప్రమోట్ చేస్తారు. అన్నీవే ప్రమోట్ చేస్తే ఇంకా నవాబులు పాలించి ఏం చేశారు వాళ్ళు జనరల్గా? అయ్యా బాబోయ్, నిజంగానే అప్పుడు వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చిన వాళ్ళు, ఇన్ని గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళు బతికిలేరు కాబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడు బతుకున్నట్టు వాళ్ళు ఏమైపోయేవాళ్ళు ఇవన్నీ వినేసి. ఎంత అసలు హైదరాబాదు గోల్కొండ డైమండ్సు, మైన్సు, భూములు, రకరకాల వ్యాపారాలతో విరాజిల్లుతూ ఉండే ఎప్పుడో హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ ప్రాంతం సుసంపన్నమైనటువంటి ప్రాంతం హైదరాబాద్. సారేమో ఇప్పుడు చిన్న కన్వీనియంట్గా తన అకౌంట్లోకి వేసేసుకుంటూ ఉన్నారు, ఇదంతా చేసింది నేనేను, నా వల్లే అని. ఎన్ని శతాబ్దాల కిందట విషయాలు ఇవన్నీ. మొన్నటికి మొన్న వచ్చిన చంద్రబాబు సార్ ఏమో కాన్ఫిడెంట్గా చెప్పేసుకుంటున్నారు. కానీ అండి అడ్డెవరు ఏదన్నా వేసేసుకోండి సార్ అకౌంట్లో.